హలో హాయ్ అండి, welcome to my YouTube channel Roja Saree Collections. ఈరోజు శారీ వచ్చేసి అయితే ఇన్స్టా లుక్ శారీ అండి. ఇన్స్టా లుక్ ఇన్స్టా లుక్ అంటే చాలా బాగుందండి. కింద పింక్ కలర్ బార్డర్ అయితే మంచి కిందనైతే పెద్ద పింక్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. మంచి మొత్తము లైన్స్ అండి, ఎల్లో గ్రీన్ పింక్ లైన్స్ తోటి అయితే చాలా బాగా ఇచ్చారండి. పళ్ళు వచ్చేసి అయితే ఇలా చాలా బాగుంది. పళ్ళుకైతే లట్కన్స్ కూడా ఇచ్చారండి. మొత్తము పళ్ళుకి వచ్చేసి అయితే లట్కన్స్ కూడా వచ్చాయి. మంచి లైట్ వెయిట్ శారీ అండి. బ్లౌజ్ వచ్చేసి అయితే మీటర్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. బ్లౌజ్ అయితే చూడండి, బ్లౌజ్ ఎంత బాగుందో. బ్లౌజ్ కి అయితే మంచి బార్డర్ కూడా వచ్చిందండి. ఇక్కడ కింద అయితే మంచి బార్డర్ ఇచ్చారు. మంచి చాలా చాలా బాగుందండి. చాలా లైట్ వెయిట్ తోటి చాలా బాగుంటదండి. ఈ శారీ అయితే పింక్ మీద మొత్తం మంచి గోల్డెన్ కలర్ మంచి వీవింగ్ తోటి అయితే చాలా మంచి రిచ్ లుక్ తోటి ఉందండి. ఈ శారీ అయితే బ్లూ కలర్ అండి. బ్లూ కలర్ కూడా చాలా మంచి బార్డర్ తో అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి గ్రీన్ అండి. గ్రీన్ కలర్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. ఇది వచ్చేసి బ్లూ కలర్. ఇది వచ్చేసి అయితే రామా గ్రీన్ కలర్ అండి. మా దగ్గర అయితే ఈ ఫైవ్ ఫైవ్ శారీస్ అయితే మా దగ్గర ఉన్నాయండి. శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్ అండి. మా శారీస్ కనుక మీకు నచ్చినట్లయితే పైన కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మా వీడియో చూసినందుకు thank you. Like, share, subscribe.